Team India young batsman Shubman Gill టీ20లో వరుసగా విఫలమవుతున్న విషయం తెలిసిందే. దక్షిణాఫ్రికాతో జరిగిన ఐదు మ్యాచ్ల టీ20 సిరీస్లో
Taste Daily. Taste the Daily.
ఆఖరి రెండు మ్యాచ్లకు గాయం కారణంగా శుబ్మన్ గిల్ దూరమయ్యాడు. తన ఫామ్ కారణంగా టీ20 ప్రపంచకప్లో కూడా చోటు దక్కించుకోలేకపోయాడు. అయితే గాయం నుండి కోలుకున్న తర్వాత శుబ్మన్ గిల్ కీలక నిర్ణయం తీసుకున్నాడట. న్యూజిలాండ్తో జరగబోయే మూడు మ్యాచ్ల వన్డే సిరీస్కు ఇప్పటి నుండే ప్రిపరేషన్ మొదలు పెట్టనున్నాడు. దేశవాళీ వన్డే టోర్నమెంట్ vijay hazare ట్రోఫీలో గిల్ ఆడనున్నాడు. సీనియర్ ప్లేయర్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాదిరిగానే ఈ టోర్నమెంట్లో మ్యాచ్లు ఆడేందుకు గిల్ సిద్ధమవుతున్నాడు. తన సొంత టీం అయిన పంజాబ్ తరపున బరిలోకి దిగనున్నాడు. ఈ టోర్నమెంట్లో పంజాబ్ క్రికెట్ అసోసియేషన్ ప్రకటించిన పేర్లలో శుబ్మన్ గిల్ పేరు కూడా ఉండింది. కానీ గాయం కారణంగా రెండు మ్యాచ్లను ఆడలేకపోయాడు. దాంతో కివీస్తో జరిగే సిరీస్లోనే ఆడతారని అంతా అనుకున్నారు. కానీ తన ఫామ్ను మెరుగుపరుచుకోవడానికి దేశవాళీ క్రికెట్లో ఆడాలని నిర్ణయం తీసుకున్నాడట శుబ్మన్ గిల్.